ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. రాబోయేటువంటి ఈ 4 రోజుల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు మీ ముందు చేతులు జోడించబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా ఈ యొక్క మకర రాశి వారికి మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారండి. ఎవరైతే మీకు చెడు చేయాలని చూస్తున్నారో వారి నుండే మీకు మంచి జరగబోతుంది. అసలు వారి సైడ్ నుండి అయితే మీరు దిగులు చెందవలసినటువంటి పని అయితే ఏమీ లేదండి. అదేవిధంగా మేము చెప్పినటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే మీకు ఒక అద్భుతమైనటువంటి జీవితం అనేది ఖచ్చితంగా మీరు చవిచూస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలోని 10వ రాశి. ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యము 5, అవమానం 6గా ఉందండి. అంటే మీకు ఖర్చు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే మీ ఆదాయానికి డబుల్ అంటే రెట్టింపు విధంగా ఉంటుంది. కానీ మీరు ఈ విషయంలో బాధపడవలసినటువంటి విషయాలు అయితే ఏం లేవండి. కానీ ఖర్చు అవుతుంది కదా అనుకుంటే ఏదో వచ్చి పడుతుంది, ఏ నిన్నో ఖర్చులు అయిపోతాయని కాదండి. మీకు వచ్చేటువంటి శుభవార్తల ద్వారానే మీకు ఖర్చు అనేది ఉంటుందండి. ఇక ఈ యొక్క మకర రాశి అనేది రాశిచక్రంలోని 10వ రాశి అని చెప్పుకున్నాం కదా. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనుష నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క నూతన సంవత్సరం అంటే శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఈ యొక్క ఏప్రిల్ నెల తర్వాత మీ యొక్క రూపురేఖలు అనేవి మారిపోబోతున్నాయి. రాబోయేటువంటి 4 రోజుల్లో మీరు ఒక అద్భుతాన్ని చూడబోతున్నారు. ఈ విషయాన్ని నిశ్చింతగా చెప్పవచ్చండి. కాకపోతే ఈ యొక్క మకర రాశి వారు అయితే రాబోయేటువంటి 4 రోజుల తర్వాత మీరు 100 కేజీల మిఠాయిలు సిద్ధం చేసి పెట్టుకోండి. అంతటి శుభవార్తను అయితే మీరు వినబోతున్నారన్నమాట. అది ఏమిటి అని మనం చూసుకున్నట్లయితే గనుక మీరు కొత్త కొత్త పనులను ప్రారంభించబోతున్నారు. మీరు ఏ పనులైతే మొదలుపెట్టి వాటిలో విజయాలను చూడాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా ఇప్పుడు తీరేటువంటి సమయం మీకు ఆసన్నమయ్యింది. మీరు ఏదైతే గమ్యానికి చేరాలని అనుకుంటున్నారో, ఏ స్థానాలను మీరు అధిరోహించాలి అని అనుకుంటున్నారో అటువంటి సమయం మీకు ఆసన్నమైందనే చెప్పాలి. ఈ యొక్క నూతన సంవత్సరంలో కొత్త కొత్త వస్తువుల కొనుగోలు, ఈ యొక్క కొత్త కొత్త పనులు ప్రారంభాలు, ఇటువంటి పనులు ఎన్నో చేశారు కాబట్టి అవి అన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోబోతున్నారు. ఎవరైతే ఈ యొక్క మకర రాశి వారు ఈ విధంగా ప్రారంభిస్తూ ఈ యొక్క నూతన నూతన పనులను చేస్తూ ఉన్నారో వారిపైన అంటే మీ యొక్క శత్రువులు అనేది వారు మీ పైన కుళ్ళు కుతంత్రాలు చేసేటటువంటి వారు అయితే ఉన్నారండి. మిమ్మల్ని అవమానించడానికి, మిమ్మల్ని మీ యొక్క పనుల్లో ముంచేయడానికి, మిమ్మల్ని దిగజార్చడానికి చేసేటువంటి ప్రయత్నాలు అయితే చాలా చేస్తూ ఉన్నారు. కానీ మీరు మాత్రం వాటిని అన్నింటినీ కూడా పట్టించుకోకుండా మీ పనిలో మీరు కొనసాగుతూ వెళ్తే ఖచ్చితంగా మీరు అయితే విజయాలను వరించుకోగలుగుతారు. మీరు మాత్రం భయపడవద్దు. మీరు ఎప్పుడైతే ఎవరికీ చెప్పకుండా మీ యొక్క పనులు మీరు కొనసాగించుకుంటూ ఆ దైవం మీద భారం పెట్టి మీరు ముందుకు కొనసాగుతారో, అదేవిధంగా మీ పైన మీకు నమ్మకం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు మీరు ఖచ్చితంగా విజయాన్ని వరించగలుగుతారు. కాబట్టి మీకు ఈ 4 రోజుల నుండి ఇక అన్నీ కూడా మంచి రోజులే మొదలవుతున్నాయి. మీ యొక్క నూతన ప్రారంభాలు అనేవి ఖచ్చితంగా మొదలు పెట్టుకుంటారు. అంటే మీరు నూతనంగా వాహనాలు కొనుగోలు చేయడం కానివ్వండి, ఇల్లు కొనుగోలు చేయడం కానివ్వండి, లేదంటే మీరు నూతన వ్యాపారాలు మొదలు పెట్టడం కానివ్వండి, ఇటువంటి జరిగేటువంటివి మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. లేదంటే మీ యొక్క ఉద్యోగ పరిస్థితులు మెరుగుపడడం కానివ్వండి, మీ యొక్క ప్రమోషన్లకు సంబంధించినటువంటి కానివ్వండి, లేదంటే మీరు ఏ పనిని మొదలు పెట్టుకున్నా కూడా దానిలో దిగ్విజయంగా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. కాబట్టి వీటి వలన మీ యొక్క జీవితంలో ఎనలేని యొక్క ఆర్థిక అభివృద్ధిని మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారికి ఏ విధంగా అయినా కూడా, ఏ దిక్కు నుండి అయినా కూడా మీరు శుభవార్తలు వినేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి సంబంధించి మీరు అయితే ఒక చిన్న పరిష్కారం చేసుకోవాల్సినటువంటి పని అయితే ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. అది కూడా మీకు వీలు కుదిరితేనండి. లేదంటే మీరు మీ యొక్క మనసులో సంకల్పించుకున్నటువంటి దేవుణ్ణి నిత్యం కూడా ఆరాధించుకున్నా సరిపోతుంది. లేదంటే మీ యొక్క ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఉండండి. అది కూడా కుదరదు అనుకుంటే మీరు ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అర్చన చేయించుకోండి. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. మీ నుండి దూరం అయిపోయినటువంటి అన్నిటిలోనూ కూడా మీకు కావాలనుకున్నటువంటి అన్నిటిలో కూడా ఖచ్చితంగా మీరు అయితే విజయాన్ని పొందుకోగలుగుతారు. ఈ యొక్క మకర రాశి వారి వద్దకు ఇద్దరు వ్యక్తులు వచ్చి మీ ముందు చేతులు జోడించబోతున్నారు. అసలు వారు ఎవరు? వారి నుండి మీరు ఏ విధంగా తప్పించుకోవాలి? ఎవరైతే ఇప్పటి నుండి అంటే ఇప్పటి వరకు మిమ్మల్ని అవహేళన చేశారో, ఇప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ వచ్చారో, ఇప్పటి వరకు మిమ్మల్ని అవహేళన చేస్తూ వచ్చారో, మీ యొక్క పతనాన్ని కోరుకున్నారో, ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే ఇన్సల్ట్ చేసుకుంటూ వచ్చారో వారే ఇప్పుడు మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ యొక్క విషయంలోనే చాలా అంటే చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఆ ఇద్దరు మనుషుల నుండి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. వారిని మీ యొక్క లైఫ్ నుండి చాలా దూరంగా పెట్టేయాలి. వారు మిమ్మల్ని ఎంత క్షమించమని వేడుకున్నా, ఎంత చేతులు జోడించినా కూడా వారిని మాత్రం మీ యొక్క జీవితంలోకి అస్సలు రానివ్వకూడదు. కానీ మీకు మాత్రం వారికి సహాయం చేయాలి, హెల్ప్ చేయాలి అనిపిస్తే మాత్రం డబ్బు పరంగా వారికి సహాయం చేయండి. అంతేకాని జాలికి పోయి వారిని మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి.
అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారి నుండి ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, అదేవిధంగా ఎవరైతే మిమ్మల్ని నమ్మించి మోసం చేశారో వారిని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అసలు వారు ఎటువైపు నుండి వస్తారు, ఏ వైపు నుండి వచ్చి మిమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారు, ఇటువంటి అంశాలు కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాము. అసలు ఆ ఇద్దరు మన యొక్క బంధువుల్లో ఉన్నవారా, లేదంటే మీ యొక్క స్నేహితులా, లేదంటే మీ యొక్క తోబుట్టువులా, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యులైనా, ఈ విషయాన్ని మీరు ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఏప్రిల్ వచ్చేటువంటి 4 రోజుల్లో తరువాత మీకు జరిగేటువంటి అద్భుతాలు ఏమిటి, ఏ విధంగా మీకు శుభవార్తలు అనేవి అందుకుంటారు, ఏ ఏ రంగాల్లో మీరు రాణిస్తారు, ఇటువంటి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఇక ఈ సంవత్సరం ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో ఈ రాబోయేటువంటి 4 రోజుల తర్వాత అసలు మీకు జరిగేటేంటి, మీకు ఏ విధంగా మంచి జరుగుతుంది, మీకు ఏ విధమైనటువంటి నష్టాలు కలుగుతాయి, రాబోయేటువంటి మీరు వచ్చేటువంటి రోజుల్లో మీరు ఎటువంటి పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎవరు ఏ విధమైనటువంటి వ్యక్తిత్వం కలవారో మీకు బాగా అనుభవజ్ఞాలు అవుతారు. అప్పుడు అటువంటి వ్యక్తుల నుండి మీరు ఏ విధంగా బయటపడాలి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా మీకు అర్థమవుతాయన్నమాట. మీరు మాత్రం జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరే కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మాత్రమే మీ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరే మిమ్మల్ని మీరుగా బయటకు పడినటువంటి వారుగా మీరు అవుతారు. అలాగే ఇప్పటి వరకు ఈ యొక్క మకర రాశి వారిని ఎవరైతే అవహేళనలు చేశారో మీతో అసలు అయ్యేటువంటి పనే కాదు. ఇక అసలు మీరు వేస్ట్, మీరు ఏది చేసినా కూడా అది వ్యర్థమే అవుతుంది. ఇప్పటి వరకు అదేవిధంగా మీ గురించి ఎవరైతే చెడు ప్రచారాలు, మీ గురించి ఎవరైతే చెడు వాక్యాలు మాట్లాడారో అటువంటి వారి అందరికీ కూడా ఒక గుణపాఠం చెప్పేటువంటి సమయం అయితే మీకు వచ్చేసింది. ఇలాంటి వారందరూ కూడా మీ ముందు చేతులు జోడించబోతున్నారు. అరే, మీ గురించి తప్పు చెప్పాము, మీ గురించి చెడుగా ప్రచారం చేశాము, వారంతా కూడా నోరు మూసుకునే విధంగా ఇక ఇక్కడి నుండి మీ యొక్క సమాధానం అనేది వారికి ఉంటుంది. మీకు గుడ్ సమయం అనేది ఆసన్నమైందనే చెప్పాలి. ఇక ఇక్కడ నుండి మీ యొక్క టైం అంతా కూడా మారిపోబోతుంది. మీకు ఒక అదృష్టం అనేది వరించబోతుంది. మీకు ఒక మంచి సమయం అనేది ఆసన్నమైపోతుంది. మీరు చాలా రోజులకు ఎదురు చూస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్ని మీరు వినబోతున్నారు. అదేవిధంగా మీరు కష్టపడిన దానికి మీకు కావాల్సినటువంటి ఫలితం రాకుండా దేనికోసమైతే మీరు ఫలితాన్ని ఎదురు చూస్తూ ఉన్నారో ఆ ఫలితం అనేది మీకు అందబోతుంది. ఇక ఇక్కడ నుండి అటువంటి వారి అందరి నోరును కూడా మీరు కట్టిపడేసే విధంగా మీ యొక్క ఎదుగుదల అనేది ఉంటుంది. కాకపోతే మీరు మాత్రం కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క సక్సెస్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కానీ దానికోసం మీరు చిన్న చిన్న జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా వహించాలి. కాకపోతే మీలో ఉండేటువంటి బద్ధకము, లేజినెస్ని అయితే ఖచ్చితంగా విడిచిపెట్టేయాలి. ఎందుకంటే మీలో ఉండేటువంటి లేజినెస్ వల్ల ఇక్కడ నుండి అసలు మీకు ఏ పని కూడా ముందుకు సాగదు. గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నప్పుడే మీరు మీ యొక్క లేజినెస్ని వదిలేయాలి.
మీ యొక్క పనులు అన్నింటినీ కూడా చకచకా చేసేసుకోవాలి. కాదులే, గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కదా, మన పనులన్నీ వాటికి అవే సాగిపోతాయిలే అనేటువంటి మాటలు మాత్రం అస్సలు మీ దరికే చేరనివ్వకండి. మీ యొక్క గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీ యొక్క పనితీరు కూడా అంతే మంచిగా ఉంటే మీకు ఆ దేవుడు కూడా మీ యొక్క మెరుగైనటువంటి పరిస్థితిని ఖచ్చితంగా మీకు ఇచ్చే తీరుతాడు. కాబట్టి మీరు మీలో ఉండేటువంటి లేజినెస్ని, మీ యొక్క బద్ధకాన్ని విడిచిపెడితే చాలా మంచిది. మీకు ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్నారండి. వారు మీ యొక్క బంధువులు కావచ్చు, లేదంటే మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదంటే మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీ యొక్క వ్యాపార భాగస్వాములు కావచ్చు, లేదంటే మీ యొక్క చుట్టుపక్కల వారు ఉండేటువంటి వాతావరణంలో ఉండేటువంటి పరిచయస్తులు కావచ్చు. ఆ ఇద్దరు వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఎప్పటి నుండో ఉన్నారు, మీకు చాలా నమ్మకస్తులు. కానీ మీకు చాలా అతి ముఖ్యమైనటువంటి పరిస్థితుల్లో వారు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. అటువంటి వారు ఎవరో మీకు గుర్తొచ్చే ఉంటుంది కదా, వారిని మాత్రం అస్సలు మీరు మర్చిపోకండి. కానీ ఈ రోజున అంటే ఈ రోజంటే ఈ రోజే కాదండి, రాబోయేటువంటి రోజుల్లో అయినా మీ యొక్క మెరుగుదలను చూసి, మీ యొక్క ఆర్థిక అభివృద్ధిని చూసి వారు మళ్ళీ మీ వద్దకు వచ్చేటువంటి సమయం అయితే రానుంది. అసలు ముఖ్యంగా ఏంటంటే అండి, మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది బాగోనప్పుడు, మీరు వారిని సహాయం కోరినప్పుడు మీకు సహాయం చేయకుండా ఉండటం, ఇటువంటి వారిని మాత్రం మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. వారి దగ్గర ఉన్నా కూడా మీకు సహాయం చేయకపోవడం, వారి దగ్గర మీకు మీ దగ్గర వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నాయని తెలిసి మీరు అడిగినా కూడా మీకు సహాయం చేయకుండా ఉండడం, ఇటువంటి వారు మీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్ళి ఉంటారు కదా. కానీ వారు మాత్రం ఇప్పుడు మీ జీవితంలోకి మళ్ళీ తిరిగి రాబోతున్నారు. కానీ మీరు మాత్రం అటువంటి వారిపైన ఎటువంటి కనికరమో జాలి అనేటువంటి అంశాలనే తీసుకురావద్దు. ఇటువంటి వారిని మీరు మళ్ళీ చేరదీశారు అంటే మాత్రం మీ యొక్క నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. ఎందుకంటే మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, లేనప్పుడు మీ దగ్గర నుండి దూరం అవ్వడం, ఇటువంటి వారితో ఎప్పుడైనా ప్రమాదకరమే. కాబట్టి అటువంటి వారు ఎవరో కూడా మీరు ఒక్కసారి గ్రహించండి. ఇక రెండో వారు ఎవరంటే మీ యొక్క బంధుమిత్రుల్లోనే ఉంటారండి. వారు ఎప్పుడూ కూడా మీ ముందు మంచిగా నటిస్తూ మీ వెనకాల గోతులు తీస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఇటువంటి పరిస్థితులు మీ జీవితంలో వారి వల్ల ఏ విధంగా ఏర్పడ్డాయి, ఏ విధంగా వారు మీ వద్ద నుండి దూరం అయ్యారు, మీరే ఒక్కసారి గమనించండి. మీ యొక్క పరిస్థితుల ప్రభావం అనేది మీకు సరిగా లేనప్పుడు ఎవరు మీ దగ్గర ఉన్నారు, ఎవరు మీ నుండి దూరం అయ్యారు అనేటువంటి అంశాలను మీరు ఒక్కసారి గుర్తించండి. వారు మీ దగ్గరకు వచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తారు, కానీ వారిని మాత్రం అస్సలు మీ దరికి చేరనివ్వకండి. కాబట్టి ఈ విధంగా మీరు గనక అనుసరిస్తే మీరు నమ్ముకున్నటువంటి పనులు అన్నీ కూడా ఖచ్చితంగా విజయవంతంగా ఆ యొక్క దేవునిపై భారం పెట్టి ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీరు అయితే విజయాలను వరించుకోగలుగుతారు. ప్రక్క వారిపైన ఎప్పుడూ కూడా నమ్మకం పెట్టకండి. ఈ విధంగా మీ యొక్క జీవితం అనేది కొనసాగితే ఖచ్చితంగా ఒక ఆనందకరమైనటువంటి జీవితం అనేది మీ యొక్క జీవితంలో, మీ యొక్క కుటుంబంలో నెలకొంటుంది. తద్వారా మీకున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క లైఫ్ అనేది మంచిగా సెటిల్ అయిపోతుంది. మీ యొక్క లైఫ్ని మంచిగా లీడ్ చేసుకుంటారు. మీ యొక్క కుటుంబాన్ని మంచిగా లైఫ్ని లీడ్ చేసుకుంటారు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీ యొక్క కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీకు ఎప్పుడూ కూడా మీ తల్లిదండ్రుల యొక్క సపోర్టు, మీ కుటుంబం యొక్క సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ప్రతి దానిలో కూడా విజయాన్ని వరించుకోగలుగుతారు. మనం ఏ పనిని మొదలు పెడుతున్నామన్నా కూడా మన తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదము, మన కుటుంబం యొక్క తోడ్బలము అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మన కుటుంబ సభ్యులు ఎప్పుడూ కూడా మన మంచినే కోరుకుంటారు. మనం ఒక మంచి స్థాయిలో ఉండాలనే చూస్తారు తప్ప మనం ఒకరి కింద ఉండాలి, ఒకరి కింద ఇది చేయాలి అనేటువంటి ఆలోచనలు వారికి ఉండవు. మన యొక్క మంచి లైఫ్ని, మన యొక్క మంచి ఎదుగుదలనే వారు కోరుకుంటారు. వారు చెప్పిన విధంగా మీ యొక్క జీవితాన్ని మీరు లీడ్ చేసుకోగలిగితే మీ యొక్క జీవితమే ఒక ఆనందకరంగా మారిపోతుంది. ఇక అదేవిధంగా మీరు నిత్య కూడా ఇంట్లో దీపారాధన చేసుకోండి. మంచి శుభకరమైనటువంటి ఫలితాలు అయితే మీకు ఖచ్చితంగా కలుగుతాయి. మనం ఏ పనిని మొదలుపెట్టినా కూడా ముందు మనం దాని యొక్క ఫలితాన్ని ఆశించకుండా దాన్ని మనం మొదలు పెట్టితేనే మనకు దానిలో మనకు విజయాలు అనేవి ఖచ్చితంగా వరిస్తాయి. కాబట్టి ఆ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదము, ఆ దేవుని యొక్క తోడు ఉంటే మన యొక్క జీవితంలో మనం సాధించలేనిదంటూ ఏది ఉండదు. కాబట్టి ముందు మనపై మనం నమ్మకం పెట్టుకొని వారి యొక్క ఆశీస్సులు అనేవి మనకు సహాయంగా ఉంటే మనం ఏనైనా వరించగలము. సో చూసారు కదండి, ఈ యొక్క మకర రాశి వారికి ఎటువంటి ఫలితాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.